కాశీపట్టణం కన్నా కూడా గొప్పదైనటువంటి పట్టణం ఒకటి ఉంది దక్షిణ భారతదేశంలో. విశేషించి మన రాష్ట్రంలో ఉండడం మనందరికీ కూడా అంత సంతోషదాయకమైనటువంటి విషయం. ఆ పట్టణం యొక్క వైభవాన్ని ప్రకాశింపచెయ్యాలని, లోకంలో అందరికీ ఆ పట్టణం యొక్క గొప్పతనాన్ని తెలియచెయ్యాలని దానికి తగినటువంటి వ్యక్తి వ్యాసుడు తప్ప ఎవడో ఎల్లయ్యనో పుల్లయ్యనో దానికి ఎంచుకుంటే నడిచేటటువంటి విషయం కాదని వ్యాసుడిని అడ్డుపెట్టి లీల చేశాడు. చేసి ఆయన వెంటనే ఇక్కడి నుంచి ఈ వ్యాసుణ్ణి శిష్యులతో కలిసి పొమ్మను అని లోపలికి వెళ్ళిపోయాడు. వ్యాసుడు చాలా బాధపడుతూ కాశీపట్టణాన్ని వదిలిపెట్టడానికి సిద్ధపడ్డాడు. మరి పరమశివుడి యొక్క శాసనం ఏమి చేయగలడు? అప్పుడు పార్వతీదేవి పిలిచి ఒక మాట అంది. వెరవకుమో కుమార, 10,000 విధంబులనైన నిన్ను నే మరువ మరేడకుంచనుటమాని సుఖంబుగ దక్షవాటికన్ తొరగలికొన్న సమ్మతముతో గమనింపము భీమనాయకుండరకొరలేని వేల్పు సకలాభ్యుదయంబులు నీకు అయ్యడున్ అంది. ఆవిడంది, వెరవకుమో కుమారా, ఓ కొడకా, వ్యాసుడు ఆవిడికి కొడుకుతో సమానం కాబట్టి ఓ వ్యాసుడా, ఓ కుమారుడా, నువ్వు బెంగ పెట్టుకోకు, నువ్వు భయపడకు. వెరవకుమో కుమార, 10,000 విధంబులనైన నిన్ను నీ విడువ, 10,000 విధాలుగా చూసినప్పటికీ కూడా నిన్ను నేను విడిచిపెట్టను, నీకేమీ బెంగలేదు. దొరగలి కొన్న సమ్మదముతో దక్షవాటికంచేరుము, సమ్మదముతో గమనింపుము, నువ్వు వేరెచ్చటకుంచనుటమాని, ఇంకెక్కడికి వెళ్ళకు, తిన్నగా దక్షిణ భారతదేశం వెళ్ళు. అక్కడ ఆంధ్రదేశం ఉంది, ఆంధ్రదేశంలో తూర్పుగోదావరి జిల్లా ఉంది, ఆ జిల్లాలో ద్రాక్షారామం అనబడేటటువంటి క్షేత్రం ఉంది, ఆ క్షేత్రానికి వెళ్ళు. అక్కడే ఇక్కడ కాశీపట్టణంలో ఉన్నటువంటి విశ్వేశ్వరుడన్న పేరుతో ఉన్నటువంటి పరమశివుడు ఎంత శక్తివంతుడో అంతకన్నా ఎక్కువ అనుగ్రహ శక్తితో భీమనాయకుండరకొరలేని వేల్పు, అరకొరలేనటువంటి గొప్ప దైవం భీమనాయకుడు. ఆయన దక్షారామ క్షేత్రంలో వెలిసి ఉన్నాడు. ఈశంకరుడే అక్కడ భీమనాయకుడు అన్న పేరుతో ఉన్నాడు, భీమనాథుడు అని పిలుస్తారు. కాబట్టి నువ్వు ఆ దక్షారామ క్షేత్రానికి చేరుకో. చేరుకుంటే సకలాభ్యుదయంబులు నీకు అయ్యడున్, నీకు సమస్తమైనటువంటి అభ్యుదయములు కలుగుతాయి, నువ్వేం బెంగ పెట్టుకోక్కర్లేదు. కాబట్టి కాశీ వదిలిపెడుతున్నాననేటటువంటి బెంగతో నువ్వు ఏ విధమైనటువంటి క్లేశాన్ని మనసులో పొందకుండా తిన్నగా బయలుదేరి దక్షారామ పట్టణానికి చేరుకో అంది. వెంటనే మహానుభావుడు వ్యాస భగవానుడు 300 మంది శిష్యులతో కలిసి దక్షారామ క్షేత్రానికి బయలుదేరుస్తున్నాడు. మధ్యలో అగస్త్య మహర్షి కనబడ్డాడు. అగస్త్య మహర్షితో మాట్లాడుతూ దక్షారామ క్షేత్రం గురించి పార్వతీదేవి ఏమని చెప్పిందో చెప్పాడు. చెప్తూ ఒక మాట అన్నాడు. అసలు నిజానికి ఈ యావత్ ప్రపంచంలో కూడా చాలా చాలా గొప్పదైనటువంటిది కర్మభూమి, వేదభూమి, యజ్ఞభూమి ఈ భారతదేశం. మళ్ళీ ఈ భారతదేశం అంతటిలోనూ కూడా చాలా గొప్పదైనటువంటి క్షేత్రం ఏది అంటే కాశీ ఎక్కుడు. కాశీ క్షేత్రం అన్ని క్షేత్రముల కన్నా కూడా చాలా గొప్ప క్షేత్రం. అంబ పార్వతి నాతోడ అనతిచ్చే కాశీ ఎక్కుడు క్షేత్ర సంఘములలోన కాశీకన్నను ఎక్కుడు గౌరవమున భోగమోక్ష నివాసంబు దక్షవాటి. అంబ పార్వతి నాతోడ అనతిచ్చే. ఈ దక్షారామ క్షేత్రం గురించి స్వయంగా అమ్మ అయినటువంటి పార్వతీదేవి నాతో ఒక విషయం చెప్పింది. ఏమని చెప్పిందో తెలుసా? క్షేత్రములన్నిటిలోకి గొప్పది ఏది అంటే కాశీక్షేత్రం. ఆ కాశీక్షేత్రం కన్నా గొప్ప క్షేత్రం ఈ భూమండలం మీద ఏదో తెలుసా? ఒక్క దక్షారామమే. దక్షిణ కాశీ అని పిలవబడినప్పటికీ కాశీ ఎక్కుడు క్షేత్ర సంఘములలోన కాశీ కన్నను ఎక్కుడు గౌరవమున భోగమోక్ష నివాసంబు దక్షవాటి. కాశీపట్టణానికి వెడితే ఒక్క మోక్షం గురించి మాత్రమే వెళ్ళాలి. కానీ దక్షారామ క్షేత్రానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే అసలు దక్షారామ క్షేత్రంలో మోక్షానికి మోక్షము లభిస్తుంది. అలాగే అక్కడ విశేషమైనటువంటి భోగానికి కూడా అదే క్షేత్రం. అందుకే ఇప్పటికీ పెద్దలు ఒక మాట చెప్తారు, అర్ధ సంబంధమైనటువంటి సమస్యలు ఉంటే, ఏదైనా ఐశ్వర్య సంబంధమైనటువంటి సమస్య ఉంటే దక్షారామ క్షేత్రానికి వెళ్ళి భీమనాథుణ్ణి సేవించండి అంటారు. అక్కడికి వెళ్ళి భీమనాథుణ్ణి సేవించినా, భీమనాథుణ్ణి నోరు విప్పి ఏదైనా కోరిక కోరినా ఆయన తీర్చకపోవడం అనేటటువంటిది ఉండదు. అంటే అది మన అవసరమై ఉండాలి. ఏ అవసరం లేక మనం బాధపడుతున్నామో, ఏ ఇబ్బంది కలిగి మనం బాధపడుతున్నామో ఆ ఇబ్బందిని తొలగించి మనని కాపాడగలిగినటువంటి జగద్రక్షకుడైనటువంటి పరమశివుడు భీమనాథుడన్న పేరుతో దక్షారామ క్షేత్రంలో వెలిచి ఉన్నాడు. అది భోగమోక్ష నివాసంబు దక్షవాటి. ఆ క్షేత్రానికి వెళ్ళి శంకరుణ్ణి ప్రార్థన చేస్తే భోగానికి భోగము ఇస్తాడు. అంటే ఇహమునందు కావలసినటువంటి సమస్త సంపత్తిని ఇస్తాడు, మోక్షానికి మోక్షము ఇస్తాడు. అందుకే కాశీపట్టణం అయితే కేవలం మోక్షమునకే ప్రఖ్యాతి. దక్షారామ క్షేత్రమైతే ఏదో మోక్షం ఒక్కటి ఇవ్వడం కాదు, మోక్షమునకు భోగమునకు కూడా ఆలవాలమైనటువంటి క్షేత్రము దక్షారామ క్షేత్రం ఒక్కటే. అందుకే కాశీ ఎక్కుడు క్షేత్ర సంఘములలోన కాశీ కన్నను ఎక్కుడు గౌరవమున. నిజానికి గౌరవానికి కాశీ కన్నా ఎక్కువ వైభవం కలిగినటువంటి క్షేత్రం ఈ భూమి మీద ఏది అంటే దక్షారామం ఒక్కటే. దక్షారామం లాంటి క్షేత్రము లేదయా. కాబట్టి భీమనాయకుండర కొరలేని వేల్పు సకలాభ్యుదయంబులు నీకు అయ్యడున్. ఆ భీమేశ్వరుడున్నాడే, భీమనాథుడున్నాడే దక్షారామంలో, ఆయన్ని నమ్ము, ఆ దక్షారామం వెళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి విశ్వనాథుడే అక్కడ భీమనాథుడిగా ఉన్నాడు. ఆ భీమనాథుణ్ణి సేవించు. ఆయన నీకు తీర్చలేనటువంటి కోర్కె అన్నది లోకంలో లేదు. ఎందుచేతనో తెలుసా? స్వయంగా పార్వతీదేవి చెప్పినటువంటి మాట, భీమనాథుని కన్నను గొప్ప వేల్పు, దక్షవాటంబు కంటే నున్నత పదంబు, సప్త గోదావరము కంటే అఖిల తీర్థసారమైన తీర్థసారంబు జగతి లేదు. దక్షారామ క్షేత్రంలో మూడు విశేషములు ఉన్నాయని చెప్పింది అమ్మవారు. ఏమిటా విశేషాలు అంటే, మొట్టమొదటిది ఏది అంటే అసలు భీమనాథుని కన్నను పెద్ద వేల్పు. దక్షారామంలో ఉన్నటువంటి భీమనాథుడి కన్నా గొప్ప దైవం ఒకటి ఉన్నది అని చెప్పడం సాధ్యం కాదు. ఎందుకంటే భోగమివ్వాలన్నా ఆయనే, మోక్షం ఇవ్వాలన్నా ఆయనే. ఆర్తత్రాణ పరాయణుడైనటువంటి శంకరుడు వెలిసినటువంటి క్షేత్రం కాబట్టి అక్కడ ఉన్నటువంటి భీమనాయకుడు మహానుభావుడై ఎంత గొప్ప కోర్కెనైనా సరే తీర్చగలిగిన వాడై ఉంటాడు. ఒక అవసరం తీరకుండా ఎంతో బాధపడవలసిన అవసరం ఎందుకు వస్తుంది? గత జన్మలలో చేసినటువంటి పాపం అడ్డొస్తే ఆ పాపము అడ్డొచ్చి ప్రతిబంధకమై మనని బాధ పెడుతుంటే బాధపడుతుండడమే తప్ప ఆ ప్రతిబంధకాన్ని దాటి కార్యాన్ని సాధించలేం. కానీ భీమనాథుడి అనుగ్రహం ఉందనుకోండి, అసలు ఎట్టి పరిస్థితుల్లో జరగదనుకున్నటువంటి పని కూడా జరిగి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొంది దాని వలన కార్యాన్ని సాధించగలరు. అంత గొప్ప అనుగ్రహ ప్రదాత. అందుకే భీమనాథుని కన్నను పెద్దవేల్పు, భీమనాయకుడి కన్నా గొప్ప దైవం ఇక ఈ భూమి యందు లేడు. కాబట్టి భీమనాయకుని కన్నను పెద్దవేల్పు, దక్షవాటంబు కంటే నున్నత పదంబు. దక్షారామం కన్నా కూడా గొప్ప క్షేత్రం అసలు ఈ భూమి మీద లేదు. కాబట్టి దక్షవాటంబు కంటే నున్నత పదంబు, సప్త గోదావరము కంటే అఖిల తీర్థసారమైన తీర్థరాజంబు జగతి లేదు. ఈ జగత్తు మొత్తం మీద, ఒక్క ఈ దేశంలో కాదు, జగత్ అంటే జాయతే గచ్చతే ఇది జగత్, యావత్ భువనములలో అసలు దక్షారామంలో ఉన్నటువంటి సప్తగోదావర తీర్థం లాంటి తీర్థం ఇంకొకటి లేదు. అంత గొప్ప తీర్థము అక్కడే ఉంది. పైగా ఆ తీర్థాన్ని చూడ్డానికి ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, స్నానం చేయడానికి ఏదో మళ్ళీ దూరంగా ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. దేవాలయం ఎక్కడున్నదో ఆ దేవాలయం యొక్క వెనక భాగంలో మెట్లు దిగితే సప్తగోదావరం ఉంటుంది. సప్తగోదావరం స్నానం చేసి మెట్లెక్కితే దక్షారామం దేవాలయం. కాబట్టి భీమనాథుని కన్నా గొప్ప దైవము లేడు. దక్షారామ క్షేత్రం కన్నా గొప్ప క్షేత్రం అసలు ఈ లోకంలో లేదు. అన్నిటినీ మించి సప్తగోదావరం కన్నా గొప్పదైనటువంటి తీర్థం ఇక ఈ లోకంలో లేదు. ఎందువల్ల దక్షారామం అంత గొప్పదైంది? ద్రాక్షారామం ద్రాక్షారామం అంటుంటారు. ద్రాక్షారామం కాదు దాని పేరు, దక్షారామం. దక్షారామం అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే దక్ష ప్రజాపతి అక్కడ యజ్ఞం చేశాడు కాబట్టి అక్కడ ఆ పేరు వచ్చింది. ఆ క్షేత్రము అంత గొప్పదవడానికి ఒక కారణము చెప్తారు. మిగిలినటువంటి ఏ క్షేత్రాలలో లేనటువంటి అద్భుతమైనటువంటి సంఘటనలన్నీ కూడా ఆ క్షేత్రములో సంభవించాయి. ఆ క్షేత్రంలో దక్షుడు యజ్ఞం చేశాడు. యజ్ఞం చేసినప్పుడు లోకంలో ఎక్కడా లేనటువంటి రీతిలో యజ్ఞం ఒక లేడి రూపాన్ని పొంది పారిపోయింది అక్కడి నుంచి. అసలు యజ్ఞం జరుగుతుంటే యజ్ఞం లేడి రూపాన్ని ధరించి పారిపోవడం అనేటటువంటిది లోకంలో ఎక్కడా జరగలేదు. ఒక్క దక్షారామంలోనే ఇర్రి రూపము దాల్చి, లేడి రూపం దాల్చి పారిపోయింది. ఎందుకు పారిపోవలసి వచ్చింది అంటే, ఒకానొకప్పుడు దక్ష ప్రజాపతి యొక్క ఆరామం, అక్కడ దక్ష ప్రజాపతి నివాసం చేస్తూ ఉండేవాడు. ఆయనకి ఒక కోరిక కలిగింది. పార్వతీదేవి అంటే అమ్మవారు, తరువాతి అవతారంలో ఆవిడ పార్వతి అయింది. ఆ తల్లి జగదంబ నాకు కుమార్తెగా రావాలి అని కోరుకున్నాడు. ఎవరు కుమార్తెగా రావాలని కోరుకున్నా కూడా ఆ తల్లి అనుగ్రహిస్తుంది కాబట్టి కుమార్తెగా వస్తుంది. అలాగే వచ్చింది దక్ష ప్రజాపతికి. ఎంతమందికైనా కుమార్తెగా వస్తుంది, కానీ మహాపతివ్రత అయినటువంటి ఆ తల్లికి మాత్రం అన్ని అవతారముల యందు భర్త మాత్రం ఒక్కడే, భర్త మాత్రం పరమేశ్వరుడే. ఎంతమంది పురుషులైనా ఆమెని కుమార్తెగా రమ్మని కోరవచ్చు, కానీ నేను పురుషుణ్ణన్న భావనతో అమ్మవారి దగ్గర వేరొక భావనతో కానీ నిలబడ్డాడా, వెంటనే శివే శృంగారాద్ర తదితరజనే కుత్సనపర అంటారు శంకరాచార్యుల వారి సౌందర్యలహరిలో. అమ్మవారి కళ్ళు ఎర్రపడతాయిట, కోపం వస్తుంది ఆవిడికి. నేను పురుషుణ్ణన్న భావనతో అమ్మవారి దగ్గర నిలబడకూడదు, అమ్మా నేను నీ కుమారుణ్ణమ్మా అని మాతృభావన చేసి అమ్మవారి దగ్గర నిలబడాలి. ఒకప్పుడు దక్ష ప్రజాపతి కోరుకున్నాడు, అమ్మా నువ్వు నాకు కుమార్తెగా రావాలమ్మా అన్నాడు. కాబట్టి వెంటనే ఆవిడ అనుగ్రహించి తప్పకుండా నేను నీకు కుమార్తెగా వస్తాను అని ఆ తల్లి దక్షుడికి కుమార్తెగా వచ్చింది. దక్షుడికి కుమార్తెగా వచ్చింది కనుక దాక్షాయణి అనేటటువంటి పేరు పొందింది. దాక్షాయణి అన్న పేరుతో అమ్మవారే స్వయంగా కుమార్తెగా వచ్చి దక్ష ప్రజాపతిని అనుగ్రహించినప్పటికీ ఆమె పాతివ్రత్యం చేత శంకరుడికే ఇల్లాలు, అందుకని శంకరుడికి ఇల్లాలైంది. కానీ తరువాతి కాలంలో దక్ష ప్రజాపతికి పరమశివుని యందు వైముఖ్యం పెరిగింది. ఆ వైముఖ్యం పెరిగిపోయినటువంటి కారణం చేత శివుడికి హవిస్సు లేకుండా నిరీశ్వర యాగం చెయ్యాలి అని సంకల్పం చేశాడు. చేసి అసలు శంకరుడికి హవిస్సు ఇవ్వను, హవిస్సు లేని యజ్ఞం చేస్తానని ఆ దక్షారామంలోనే ఒక గొప్ప యజ్ఞాన్ని సంకల్పం చేసి చెయ్యడం మొదలుపెట్టాడు. ఆ యజ్ఞం చూడడానికి రమ్మని ఋషుల్ని దేవతల్ని ఆహ్వానించాడు. వాళ్ళందరూ కూడా వెళ్ళకపోతే దక్ష ప్రజాపతి శపిస్తాడేమోనని భయపడి బయలుదేరి వెడుతున్నారు. పార్వతీదేవి చూసింది, లోకం ఎప్పుడైనా దారి తప్పుతోందనుకోండి, శంకరుడి పట్ల పాటించవలసినటువంటి మర్యాదని పాటించలేదనుకోండి, ఆమె శివుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది. ఆయనకి కోపం తెప్పించి లోకాన్ని శిక్షింపచేసి మళ్ళీ దారిలో పెడుతుంది. అందుకని ఆవిడ అంతఃపురం యొక్క మేడ మీద నిలబడి చూస్తూ ఉండగా ఈ దేవతలు, మునులు, ఋషులు అందరూ కూడా యజ్ఞానికి వెడుతున్నారు. ఆమె చకచకా కిందకి దిగి వచ్చి శివుడి దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పింది. కావున ఆయజ్ఞమునకు ఈ విబుధగణంబులర్ది ఏగెదరదిగో దేవా మనమిపుడచటికి పోబలనెను కోర్కె నాకు పుట్టెడు అభవా అంది. అభవా అంటే ఓ శివ, అదిగో ఆ ఆకాశ మార్గంలో దేవతలు ఋషులు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా నా తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతి చేస్తున్నటువంటి యజ్ఞం చూడడం కోసం వెళ్తున్నారు. నాకు కూడా అదిగో ఆ యజ్ఞం చూడాలని కోరికగా ఉంది, అందుకని నేను కూడా యజ్ఞానికి వెడతాను. అయితే నిన్ను నన్ను పిలవలేదుగా, పిలవకుండా ఎందుకెడతావు అంటావేమో శివ. అనయము పిలువక యుండంచన అనుచిత మందువేని జనక గురు సుహృత్ జననాయక గేహములకు చనుచుందురు పిలవకున్న సజ్జనులధిపా అంది. పిలవకపోయినా నలుగురి ఇంటికి వెళ్ళవచ్చు. తండ్రి గారి ఇంట్లో శుభకార్యం జరుగుతుంటే పిలుపక్కర్లేదు, కూతురు అల్లుడు వెళ్ళవచ్చు. గురువుగారి ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతుంటే ప్రత్యేకంగా పిలవక్కర్లేదు, వెళ్ళవచ్చు. సుహృత్ అంటే మంచి స్నేహితుడి ఇంట్లో శుభకార్యం జరుగుతుంటే పిలవక్కర్లేదు. అలాగే రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజుగారి ఇంట్లో శుభకార్యం జరుగుతున్నప్పుడు పిలవక్కర్లేదు, వెళ్ళవచ్చు. ఈ నాలుగు కారణములకు వెళ్ళవచ్చు. నా తండ్రి కాబట్టి దక్ష ప్రజాపతి ఇంటికి వెళ్ళవచ్చు, కాబట్టి నేను వెడతాను అంది. ఆయన అన్నాడు, నువ్వు వెడితే నాకు అభ్యంతరం లేదు, కానీ కుటిల బుద్ధులైన కుజనుల ఇండ్లకు ఆర్యులేగవారనాదరమున బమలు ముడులు వేచి భూరి రోషాక్షులై చూతురదియుకాక సుదతి వినుము. చాలా దుష్టమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు వాళ్ళింటికి ఎవరైనా విడితే వాళ్ళ మనసులో అవతల వారంటే ఇష్టం లేదు కనుక వాళ్ళు వచ్చినటువంటి వాళ్లతో ప్రేమతో మాట్లాడరు. కోపంతో ఇలా కనుబొమలు ముడివేసి యువతల వాళ్ళని చూస్తారు, పలకరించరు. అలా పలకరించకపోతే ఆ వెళ్ళినటువంటి వాళ్ళకి చాలా అవమానంగా ఉంటుంది. నా మాట విను పార్వతి, నిజానికి దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలందరిలోకి దక్షుడికి నువ్వంటేనే ఇష్టం. కానీ ఇవాళ నా మీద దక్షుడు చాలా కోపం పెట్టుకున్నాడు. నువ్వు నా భార్యవి, అందుకే నిన్ను చూడగానే నేను జ్ఞాపకానికి వస్తాను, నిన్ను పలకరించడు, 10 మందిలో అవమానిస్తాడు. కాబట్టి నా మాట విను, నువ్వు వెళ్ళవద్దు ఆ యాగానికి అన్నాడు. కాదు, నేను వెడతానంది అమ్మవారు. భర్త మాట కాదని అమ్మవారు వెడుతుందా నిజంగా? ఆవిడ ఎందుకు వెడుతుంది అంటే ఒక్క కారణానికి వెడుతోంది.